అన్ని కూడా చాలా బాగుంటాయి. ఏంటంటే యూనిక్ డిజైనర్స్ అండి ఇవన్నీ కూడా మనకి చూస్తున్నారు కదా. ఏదైతే ఇప్పుడు నార్మల్ గా డిజిటల్ ప్రింట్ శారీస్ మీరు నియర్లీ 6700 రూపీస్ పెట్టి కొనుగోలు చేస్తున్నారు. అది ప్రింటే కదా. ఇప్పుడు మనం ఇది చూసుకుంటే కంచిపట్టులో వీవింగ్ శారీసే కదా ఇవి. సో జస్ట్ తేడా కూడా మీరు గమనించండి, ఏ విధంగా ఏది డెవలప్మెంట్ ఉందో, అంటే లైక్ వీవింగ్ అయ్యిందో శారీ అనేది కూడా ఒకసారి మీరు గమనించండి. చూడండి, ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ బూటాసే. సో ఫాస్ట్ ఫాస్ట్ గా మనం ఈ వీడియోలో అయితే శారీస్ అయితే చూసేద్దాం. ప్రతి ఒక్కటి కూడా కాంబినేషన్ గమనించండి. ఫుల్ డిజైనర్, ఏ విధంగా డిజైన్ ఉంది, ఏం అవుట్పుట్ ఉంది, ఎంత బాగుంది చీర అనేది కూడా చూడండి. బూటా డిఫరెంట్ బూటానా లేదా చూడండి. అసలు సెల్ఫ్ లో మనకి ఎంత బాగుందో చూడండి చీర. ఏ ఒక్క శారీ చూపిస్తున్న ప్రతి ఒక్క శారీ దేనికి దానికి పోటీ పడుతున్నాయండి, వీటి వీటికే పోటీ పడుతున్నాయి. అండ్ చాలా బాగా నచ్చినాయి నాకు కూడా. అసలు డిజైన్స్ కూడా కొత్త కొత్తగా చూడండి. అండ్ మీ అందరికి చెప్తున్నా అండి, ప్రతి ఒక్క కస్టమర్ వాచ్ చేస్తున్న చూస్తున్న కస్టమర్స్ కూడా చాలా మంది కూడా అదర్ స్టేట్స్ నుంచి చాలా మంది కూడా కాల్స్ అండి. ఏంటంటే మీ లాంగ్వేజ్ అర్థం కాకున్నా సరే మీరు చూపించే విధానం కావచ్చు, మీ దగ్గర ఉండే ప్రైస్ కావచ్చు, వాటి వల్లనే మేము మిమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నామని కూడా మనకి మెన్షన్ చేసి కాల్ చేస్తున్నారు. సో వాళ్ళు కూడా చాలా మంది కూడా సీరియస్లీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను అయితే కాంటాక్ట్ అవుతున్నారు. అంటున్నారు ఏంటంటే ఫస్ట్ టైం మీ నుంచే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, సో మీరు ఇచ్చిన సపోర్ట్ కావచ్చు, మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ కావచ్చు, ఎవ్రీథింగ్ అని కూడా మెన్షన్ చేస్తున్నారు. So we are so happy for that అండి. అండ్ చూడొచ్చు మనకి చూడండి కొత్త కలర్స్ ఇవన్నీ వచ్చినాయి. ఎవరు కూడా ఎవరు కావాలి అనుకున్నా లేట్ చేయకండి, రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, లైక్ ఎగ్జాంపుల్ ఈ శారీ మీకు నచ్చింది, ఈ వీడియోలో చూస్తున్నారు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సరే బుక్ చేసుకున్నాంలే కొద్దిసేపు అయినా కానీ థింక్ చేస్తున్నా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత 1 అవర్ తర్వాత అడిగినా ఏమైతుంది, ఆ శారీ అనేది ఉండట్లేదు. సో దానివల్ల కస్టమర్స్ కూడా ఏమంటున్నారంటే నేను ఎప్పుడు అడిగినా సోల్డ్ అవుట్ అంటున్నారు ఏంటి పవన్ గారు అని అంటున్నారు. సో అట్లా ఏం లేదమ్మా. సో మనం ఏంటంటే స్టాక్ అనేది ఓన్లీ మేమైతే ఏదైతే వీవింగ్ చేపిస్తామో అదే మేము ఈ వీడియోలో కావచ్చు మన Parnika collection store లో ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా బయట నుంచి తెచ్చి అమ్మేది ఉండదు. కేవలం మనం మీ అందరూ అడుగుతున్నారు కాబట్టి బనారసి శారీస్ ఓన్లీ అవి మాత్రమే మనం ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి మీకు అనేది బెస్ట్ ప్రైస్ ఎవర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు చూసిన కంచిపట్టు ikkat weaving designer sarees లో మీకు ఏ శారీస్ కావాలనుకున్నా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి. ఈచ్ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 4500 రూపీస్ అన్నమాట. సో తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. Stay tune Parnika collections.